విష్ణు మనోహరి చంద్ర సహోదరి చక్కటి లక్ష్మీదేవి పాటలు. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. క్షీరాబ్ద కన్య సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. క్షీరాబ్ది కన్య సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మ. శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ధాన్యలక్ష్మి వైదాత్రిని వెలసి శ్రితులను గాంచే దయాతరంగిణి బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా. శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ధైర్యలక్ష్మి వైశోభిల్లు జనని భయ నివారిణి అభయప్రదాయిని దైత్య నివారిణి ధర్మపారాయిణి శ్రీ వీరలక్ష్మి కృపచూపవమ్మా. శ్రీ వీరలక్ష్మి కృపచూపవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే.
సర్వ సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయమగు నీ వీక్షణతో మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. సంతానలక్ష్మి గవిలసిల్లు తల్లి ఈ జగమంతా నీమయమమ్మా సత్సంతాన సౌభాగ్యమొసగే సంతానలక్ష్మి మము బ్రోవుమమ్మా సత్సంతాన సౌభాగ్యమొసగే సంతానలక్ష్మి మము బ్రోవుమమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. విజయలక్ష్మిగా విశ్వమునేలే విశ్వాంతరంగిని శ్రీహరి రాణి నీ కృపగలిగిన జన్మమే ధన్యం శ్రీ విజయలక్ష్మీ దయచూపమ్మా శ్రీ విజయలక్ష్మి దయచూపమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. వాణీ సరస్వతి శ్రీ గిర్వాణి విజ్ఞానదాయిని వీణాపాణి సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మీ శరణం శరణం. సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మీ శరణం శరణం. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే.
సిరి సంపదలతో భక్తుల బ్రోచే శ్రీధనలక్ష్మి ఐశ్వర్యదాయిని, మనసున నిన్నే నమ్మితిమమ్మ శ్రీ కనక మహాలక్ష్మి కరుణించవమ్మ. శ్రీ కనక మహాలక్ష్మి కరుణించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శుక్రవారమున తొలి సంధ్య వేళ నిన్ను కొలుచు వారలను బ్రోచదవమ్మా. సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి, అష్టరూపములాలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. అష్టరూపములాలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే.